కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినాయి. చూద్దురుగాని రండి. ఇదిగో దగ్గరికి తీసి చూసారు ఎంత బాగా వచ్చినాయో. ఇలాగే వస్తాయి. బాగా తయారు చేసుకున్నాను, చాలా బాగున్నాయి.
తింటారా?
దూరంగా తీసి చిన్నగా అలా తీసి కొబ్బరి చెక్క వేసుకొని ఇలా ముక్కలు కోసుకోవాలి. కోసుకున్నాక ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇలా కోసుకోవాలి. కొబ్బరి ఉండలు చేద్దామని ఇలా తయారు చేస్తున్నాం. ఇలా ముక్కలు కోసుకోవాలి. ఇలా ముక్కలు కోసుకుని దాంట్లో వేసుకుంటే కడిగేసుకుని ముక్కలు కోసుకోవాలన్నమాట. ముదరకాయలు బాగుంటాయి కొబ్బరి ఉండలకి. ఇలా ముక్కలు చేసుకోవాలి. ఇవి మళ్ళీ మనం తయారు చేసుకోవాలి కదా. ఇలా తయారు చేసుకోవాలి. అయిపోయింది అంతాను. వాసన ఏమి రావట్లేదు.
చాలా వాసన వచ్చేస్తుంది కదా మామూలుగా గడ్డి మందు అంటే.
కప్పేసావా?
రాడు వాసన ఉంది.
రాదా? ఈ పక్కన కొట్టవా? ఇలా ఈ పక్కన కొట్టు, ఇంకా
సరే. బాయ్.
కడుగు కొట్టే మీ పక్కనే కొట్టేసి
కొట్టేవా? కానీ నీళ్ళు.
అంటున్నారట. చదువుతారు కదా.
అక్కడే ఉంటుంది దారిలో బస్ స్టాండ్ కాడే ఉన్నాయి ఈతలు.
ఏం తినేస్తుంది?
ఎక్కడికి వెళ్ళారా? ఎక్కడ ఎక్కడ ఉంటుండే? ఎప్పుడున్నాయా?
ఇందాక ఒక ప్యాకెట్ తెచ్చి బెల్లం అక్కడ 55 చెప్తున్నాడు ఒకటి. ఇది 54.
ఇంకేంటిది చేయగలుగుతుంది.
అదే ఏమన్నా రేటు బండి
ఇంకా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంక చల్లారిసాక ఉండలు చేసేద్దాం. ఇవన్నీ ఇంకా ఇలా బాగా ఉండ అయిపోతుంది. ఇంకా కొంచెం చల్లారనిచ్చాక కొంచెం ఉండలు చేసుకుందాం. మళ్ళీని బాగా ఎగింది, బాగుంది. మళ్ళీ నేను ఉండలు చేస్తాను, చాలా బాగా వస్తుంది. నెయ్యి వేసి వేడి చేసుకుని ఉండలు చేసుకోవాలన్నమాట.
చదవడింది.
కాకుండా ఉండ ఎలా ఉండవుతుంది బాగాను. ఇలా ఉండయితేనే బాగుంటుంది, లేకపోతే విడిపోద్ది. నెయ్యి కొంచెం తడి చేసుకుని నెయ్యి ఎందులో వేసాను. సరే, ఉండలు ఎలాగవుతున్నాయో. ముద్ర చెక్కలు ఉన్నాయి కదా అని కొబ్బరి ఉండలు తయారు చేశాను, చాలా బాగా వచ్చింది. అమ్మ చేస్తుంది. ఇప్పుడు చాలా ఇష్టం ఈ వంటలు అంటేనే. రెడీగా ఉంటుందండి చేయటానికి. పచ్చళ్ళు పడుతుంది, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది. ఏమిటి కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినాయి. శుద్ధిగా రండి. ఇదిగో దగ్గరికి తీసి చూసారు ఎంత బాగా వచ్చినాయో. ఇలాగే వస్తాయి. బాగా తయారు చేసుకున్నాను, చాలా బాగున్నాయి.
తింటారా?
దూరంగా తీసి చిన్నగా.